మాట్లాడినటువంటి మాటలు కేవలం కూటమి ప్రభుత్వంలో ఐక్యతని దెబ్బతీసే విధంగా, కూటమి పార్టీల్లో విచ్ఛిన్నం క్రియేట్ చేసే విధంగా కేవలం రాజకీయ దురుద్దేశంతో చేసినటువంటి మాటలు. విజయసాయిరెడ్డి, చంద్రబాబు గారి వయస్సు ఈ రోజుకి రాష్ట్రం కోసం, ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం రోజుకి 18 గంటలు శ్రమించేటువంటి నేత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నీలాంటి వాడికి వయస్సు శాంతి ప్రశాంతి లాంటి వ్యవహారాలు నడిపేటువంటి నీకు వయసుతో సంబంధమేమో కానీ ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా సంక్షేమ పాలన అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాట పట్టించేందుకు చంద్రబాబు గారి మనస్సు 20 సంవత్సరాల ఆలోచనలు, 20 సంవత్సరాల యువకులు ఏ రకమైనటువంటి ఆలోచన చేస్తారో ఆ రకమైనటువంటి ఆలోచనతో ప్రతిరోజు పనిచేసేటువంటి వ్యక్తి. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి పటిష్టత కోసం, ప్రభుత్వ పటిష్టత కోసం అహర్నిశలు కష్టపడేటువంటి వ్యక్తి. మీలాంటి వాళ్ళు గుంటనక్కలు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా కూటమి పార్టీల్లో అభిప్రాయ భేదాలకు తావులేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ వేదికగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఉద్దేశించి మీ నాయకత్వం ఇంకా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి ప్రతి వేదికలోనూ చెప్పేటువంటి నేత పవన్ కళ్యాణ్ గారు. మీరు మీ జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూటమి పార్టీల్ని విడదీయలేరు. పటిష్టమైనటువంటి నాయకత్వానికి నాయకత్వం వహిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీని నీ కుటిల నీచ రాజకీయాలకు బలైపోయే విధంగా మా పార్టీలు లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నీలాంటి అవినీతి పరుడు రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు భ్రష్టు పట్టించి నువ్వు మీ నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యని అవినీతి లేదు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అప్రదిష్ట పాలు చేసి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి మీరు ఇంకా రాజకీయ ఉనికిలో ఉండడం కోసం కూటమి ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేలడం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇంతకంటే దరిద్రమైన పరిస్థితిని మీరు ఎదుర్కోబోతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా ఏటు విజయసాయి రెడ్డి గారు కానీ నువ్వు ముఖ్యమంత్రి, మీ పార్టీ అధికారంలోకి వస్తే చంద్రబాబుని జైలుకు పంపిస్తామనే మాటలు మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పుల్ని కక్ష సాధింపు చర్యలకు చంద్రబాబు గారు పూనుకోరు, కానీ ఖచ్చితంగా మీరు చేసిన తప్పులకి త్వరలో జైలుకు పోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.